ఇంకి పెళ్ళి సుబ్బిచావుకు వచ్చిందని ఒక సామెత తెలుగులో. అట్లా ఉంది ఇప్పుడు నంద్యాల పోలీ పోలీసుల పరిస్థితి. నిన్న సినిమా నటుడు అల్లు అర్జున్ వైసీపీ తరఫున నంద్యాల ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి శిల్పా రవిరెడ్డికి మద్దతుగా అక్కడికి వెళ్ళాడండి. అక్కడికి వెళ్ళి అక్కడ మాట్లాడాడు కూడా, విలేకరులకు కూడా చెప్పాడు, నా మిత్రుడు అందుకని నేను వచ్చాను సపోర్ట్ చేయడానికని. ఇక వైఎస్ఆర్సీపీ వారు ట్వీట్ కూడా చేశారు, ప్రముఖ హీరో అల్లు అర్జున్ వైఎస్ఆర్సీపీ అభ్యర్థికి మద్దతుగా నంద్యాల వచ్చారు అని. అయితే ఇప్పుడు ఏమైంది, ఎన్నికల సంఘం వారు దీన్ని సీరియస్గా తీసుకొని ముగ్గురు సీనియర్ పోలీస్ అధికారుల మీద చర్యలు తీసుకోండి, క్రమశిక్షణా చర్యలు తీసుకోండి అని చెప్పి ఆదేశాలు ఇచ్చారు. ఎవరు ఆ ముగ్గురు అధికారులు? నంద్యాల జిల్లా ఎస్పీ కె రఘువీరారెడ్డి గారు, నంద్యాల ఎస్డిపిఓ ఎన్ రవీంద్రనాథ్ రెడ్డి గారు, Nandyal two town police station inspector of police K Rajareddy గారు. ఈ ముగ్గురు మీద చర్యలు తీసుకోండి అన్నారు. మామూలుగా చర్యలు తీసుకోవటం కాదండి, కమిషనర్ వారు సీరియస్ వ్యూ తీసుకున్నారు దీని మీద. ఈ విధంగా జరగడం మీద, ఈ విధంగా నంద్యాలలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉండగా ఇంతమంది జనాన్ని గుమ్ముకూడటానికి అనుమతించినందుకు మీ మీద క్రమశిక్షణా చర్యలు తీసుకోవాలి, ఈ ముగ్గురి మీద ఛార్జ్షీట్ ఫైల్ చేయాలి, వాళ్ళ మీద ఛార్జెస్ కూడా ఫైల్ చేయాలి, ఇవాళ ఏడు గంటల ఏడు గంటల్లోగా ఛార్జెస్ ఫైల్ చేయాలని చెప్పారు. డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ కండక్ట్ చేయాలి వచ్చే అరవై రోజులు అని చెప్పారు. దానికి సంబంధించి కొన్ని సిఫార్సులు చేయాలి, ఏ రకమైన చర్య తీసుకోవాలి ఇలా ముగ్గురి మీద అనే దాని మీద ఆ సిఫార్సుల్ని మీరు ఎన్నికల కమిషన్ వారికి సబ్మిట్ చేయాలి అని చెప్పారు. మూడో పాయింట్, డిపార్ట్మెంటల్ ప్రొసీడింగ్స్ని మీరు ఫైల్ ఓపెన్ చేసి ఏదో ఎంక్వైరీ చేసాము అయిపోయింది అని ఫైల్ మూసేయడానికి వీల్లేదు, కమిషనర్ వారి అనుమతితో మాత్రమే ఈ ఫైల్ని మూసేయాలి దీనికి సంబంధించిన ఫైల్ని అని చెప్పారు. సో ఆ రకంగా అనుకోని విధంగా ఈ ముగ్గురు పోలీసు అధికారులు కూడా ఇవాళ క్రమశిక్షణా చర్యకు లోబడుతున్నారండి. ఎందుకంటే అల్లు అర్జున్ గారు వచ్చారు, జనం అంతా వచ్చేసారు భారీ ఎత్తున అని చెప్పి వీళ్ళు ఏదో బహుశా నేను అనుకోవడం అధికార పార్టీ కాబట్టి ఏమీ అనలేక మరి రఘువీరారెడ్డి గారు, రవీంద్రనాథ్ రెడ్డి గారు, రాజారెడ్డి గారు ముగ్గురిని కూడా ఎవరు అపాయింట్ చేసి ఉంటారు, అక్కడ ఎవరు వేసి ఉంటారు అందరికీ తెలుసు. అక్కడ క్యాండిడేట్ గారు శిల్పారవిరెడ్డి గారు, ఆల్రెడీ సిట్టింగ్ ఎమ్మెల్యే. సో ఈ కారణాలన్నిటి చేత బహుశా వాళ్ళు చూసి చూడనట్టుగా ఊరుకొని ఉంటారు. దానిని ఎలక్షన్ కమిషన్ వాళ్ళు సీరియస్గా తీసుకొని ఈ చర్యలు తీసుకున్నారు.